రాబోయే జరుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు మా నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి అయిన పార్థసారథి గారు ఆంజనేయ స్వామి గుడిలో పూజ చేసుకొని ఎన్నికలు క్యాన్వాస్ స్టార్ట్ చేశాము. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు క్యాన్వాస్ స్టార్ట్ చేశాము. నిరంతరము మరి మే పదకొండవ తారీఖు వరకు రోజు మేము అంతా ఒక మీటింగ్ పెట్టుకొని ఓ పద్ధతి ప్రకారము అందరూ నాయకులు, అన్ని పార్టీల నాయకులు కలిసి గ్రూపులుగా గ్రామాలు, టౌన్లు తిరగడానికి నిర్ణయం చేసుకుంటున్నాము. ఖచ్చితంగా మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా మేమందరూ, అలాగే జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఎమ్మెల్యేని, ఎంపీని గెలిపించుకునే దానికి మా శాయశక్తుల మా మా పార్టీ ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పనిచేస్తాం. మరి మా పార్టీలో కూడా మేము చాలామంది టికెట్ల కోసం ప్రయత్నం చేశాం, అయినా కానీ మాకు రాలేదు. అయినా వచ్చిన అభ్యర్థిని గెలిపించడానికి మా నాయకులు అందరూ కూడా ఎవరెవరైతే టికెట్లకు ప్రయత్నం చేశామో అందరూ కూడా కలిసికట్టుగా అభ్యర్థిని గెలిపించడానికి మా పార్టీ తరఫున అందరూ కూడా కృషి చేస్తాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా అందరూ కూడా వాళ్ళు కూడా చాలామంది ప్రయత్నాలు చేశారు.
కొంచెం ప్లేస్ ఇడ్చండి మీరు ఎవరైనా పక్కన ఉన్న అభ్యర్థి ప్లేస్ ఇడ్చండి.
మా పార్టీలో మేము దాదాపు తొమ్మిది మంది, పది మంది ప్రయత్నాలు చేసినా ఈరోజు అందరూ కలిసికట్టుగా ఆయన విజయానికి కృషి చేస్తున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులు కూడా మేమందరూ కూడా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళు కూడా అందరూ పాల్గొని మరి జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి మనం మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు కలిసి పనిచేస్తే ఖచ్చితంగా మరి ఎంపీ నాగరాజు గారిని, ఎమ్మెల్యే పార్థసారథి గారిని గెలిపించుకునే దానికి మేమందరూ శాయశక్తులా కృషి చేస్తాం.